సృష్టి అనేది మొదలవ్వడానికి మనకు సంచర అండ్ ప్రతి సంచర అంటే సత్వ రజ తమో గుణాల నుంచి వాటికి అసమతుల్యత వచ్చినప్పుడు ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుందో అక్కడ సంచర అనేది, అంటే సూక్ష్మం నుంచి స్థూలం వైపుకి ప్రయాణం సంచర, అండ్ స్థూలం నుంచి తిరిగి సూక్ష్మం వైపు వెళ్ళేది ప్రతి సంచర. సో ఈ సంచర క్రమంలో మనకు అయితే మనము ఏదైతే సూక్ష్మం అంటే సృష్టిలో మనము ఒంటరిగా, అంటే మనని మనం తీసుకొని చూస్తే మనని మనము మైక్రోకాస్మిక్ అని అంటాం. అంటే పూర్తి సృష్టిలో మనం ఒక చిన్న భాగం, అండ్ మొత్తం సృష్టిని ఒక చోట తీసుకున్నప్పుడు దాన్ని మ్యాక్రోకాజం అని అంటాం. ఓకే, అంటే అణుమనసు అండ్ భూమా మనసు అని దాన్ని చెప్తాం. అయితే ఈ అణుమనస్సు నుంచి భూమా మనస్సు నుంచి అణుమనసు వచ్చింది. కానీ అణుమనస్సు తిరిగి భూమా మనసుకు వెళ్ళాలి అని అంటే దానికి సంఘర్షణ అనేది తప్పదు. అసలు మనస్సు యొక్క ఉనికి అంటే ఫస్ట్ మనకు అంటే ఈ సృష్టి అంతా స్థూల ప్రపంచం అంతా తయారైన తర్వాత దాంట్లో మనస్సు యొక్క వ్యక్తీకరణ ఎట్లయింది అని అంటే మనస్సు ఉనికి అనేది సంఘర్షణ వల్లనే వచ్చింది. అయితే మనకు ఆనంద సూత్రంలో తీవ్ర సంఘర్షణ చూర్ణిభూతాని జడాని చిత్తాని మానస ధాతువ అని చెప్పబడింది. అంటే ఈ స్థూల ప్రపంచంలో ఎంత ఎక్కువ సంఘర్షణ జరుగుతూ ఉంటుందో అంత సూక్ష్మంగా అది విభజించబడుతూ ఉన్న క్రమంలో ఆ సూక్ష్మతలో ఉన్నటువంటి శక్తి అండ్ ఆ సూక్ష్మత కలిసినప్పుడు వచ్చేటువంటి వ్యక్తీకరణనే మనస్సు అని చెప్పబడింది. అయితే ఫస్ట్ భూమి అంటే సూర్యుడి నుంచి విచ్ఛిన్నమైనటువంటి ఒక చిన్న భాగం భూమి. ఈ భూమి వేడిగా ఉండేది ఒకప్పుడు. అది మెల్లిగా చల్లబడటం ఆరంభమైన తర్వాత దాని చుట్టూ ఆవరణలో ఆ వాయువు ఉండడం వల్ల అది వేడిగా ఉండి తిరిగి చల్లబడుతూ ఉన్న క్రమంలో వర్షాలు పడి భూమి మీద నీరు అనేది అంటే సముద్రం అనేది వచ్చింది. ఈ సముద్రము భూమి ఎప్పుడైతే కంటిన్యూస్ రాపిడి ఏర్పడుతూ ఉండిందో ఆ క్రమంలో కొన్ని అండ్ పైనుంచి పడుతున్న వర్షం ఇవన్నీ కలిసినప్పుడు ఆ ప్రాణం అనేది అంటే వ్యక్తమయ్యేటువంటి ఒక పరిస్థితి ఏర్పడింది. అటువంటి క్రమంలో ఆ ప్రాణం ఏర్పడి ఒక జీవం కిందికి రావాలి అని అంటే దానికి మనస్సు అనేది చాలా అవసరం. సో ఈ మనస్సు ఏర్పడడానికి శారీరక సంఘర్షణనే కాకుండా ఈ శారీరక సంఘర్షణ అతి తీవ్రంగా అయినప్పుడు అది మానసిక ఒత్తిడి, అంటే ఆ ఒత్తిడి వల్ల సృష్టింపబడేది మనసు. సో ప్రాణం అంటే భూమి మీద ప్రాణం అనేది నీటిలో పుట్టింది అని చెప్తారు. అందుకే మనం దశావతారాల్లో మత్స్యావతారం అని చెప్తారు. మొదటి అవతారం మత్స్యావతారం అని చెప్తారు. ఎందుకనంటే నీటిలో, కంప్లీట్గా నీటిలో నే దాని అస్తిత్వం అంతా. అయితే మెల్లిమెల్లిగా ఆ నీటిలో ఉన్నటువంటి జీవరాశులు మెల్లిగా భూమిపైకి రావడానికి ఎప్పుడైతే ప్రయత్నం చేస్తూ ఉన్నాయో అప్పుడు కూడా బోల్డంత సంఘర్షణ జరిగింది. ఆ క్రమంలోనే మత్స్య నుంచి కూర్మం వచ్చింది. ఓకే, అంటే అది భూమి మీద ఉంటుంది కానీ దాని నీటిలో ఉంటుంది కానీ భూమి కావాలి, గుడ్లు పెట్టడానికి వగైరాకి భూమి కావాలి దానికి.
నీళ్ళలో ఉంటుంది. భూమిలో.
సో అట్లా మెల్లిగా అంటే ప్రాణి యొక్క పరివర్తనం అనేది జరుగుతూ అలానే దాని మనస్సు కూడా అభివృద్ధి చెందుతూ వచ్చింది. అయితే ఆ క్రమంలో ఈ శారీరక అంటే ఇప్పటిదాకా ఇది ఉన్నదంతా కూడా మ్యాక్సిమం శారీరక సంఘర్షణ. అంటే నీటిలో వచ్చిన ఇబ్బందులు, దానివల్ల అది భూమి మీదకి వచ్చింది. భూమి నుంచి భూమి మీద కూడా ఇబ్బందులు వచ్చినప్పుడు అది రెక్కలు కట్టుకొని ఆకాశంలోకి ఎగిరే ప్రయత్నం చేసింది. మళ్ళీ ఆ ఆకాశంలో కూడా ఇబ్బంది వచ్చినప్పుడు తిరిగి అది ఇంకేదో విధంగా అంటే మామూలు దీని నుంచి అది మంచు ప్రాంతాల్లోకి ఎక్కడైతే తక్కువ సంఘర్షణ ఉండిందో అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేసింది. చేస్తూ చేస్తూ మనకు ఇప్పుడు మనం చూసేటువంటి బాతులు అవి ఎక్కువ ఎగరలేవు, భూమి మీద ఉండగలవు కానీ ఎక్కువ ఎగరలేవు. కానీ ఇంకోటి ఆ పెంగ్విన్ పక్షులు అని అంటాం, అవి అసలు ఎగరనే ఎగరలేవు, అవి నడుస్తూనే ఉంటాయి లేదా ఈదుతాయి, కానీ అవి పక్షులే. సో అట్లా పరివర్తనం అనేది ఇవి శారీరక కారణాలతో అంటే ఈ వాటికి ఆ ఫిజికల్ ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో దానికి అనుగుణంగా మార్పులు చేసుకున్నాయి. సో అట్లా ఆ శారీరక సంఘర్షణ క్రమంలో అత్యంత సూక్ష్మంగా ఆర్ అత్యంత ఉన్నతంగా ఎదగగలిగినటువంటి స్థితి ఆ జంతువులకి, జంతువుల నుంచి మెల్లిగా ఒక కోతి రూపంలోకి, కోతికి బుద్ధి ఉంది, అక్కడి నుంచి అది గొరిల్లా రూపంలోకి, దాని తర్వాత చింపాంజీ, దాని తర్వాత గొరిల్లా రూపంలోకి, దాని తర్వాత వానర మనిషి వానరుడిలాగా అవ్వడము, మళ్ళీ వానరుడి నుంచి ఆది మనిషిలాగా తయారవ్వడము, ఆ ఆది మనిషి నుంచి మళ్ళీ ఇవాళ మనం చూస్తున్నటువంటి మనిషికి రూపాంతరం చెందడానికి శారీరక సంఘర్షణనే ఎక్కువ ఉంది. ఈ శారీరక సంఘర్షణతో పాటు అది దాని మ్యాక్సిమం రేంజ్కి వచ్చేసినాం. ఈ మనిషి రూపంలో దాని మ్యాక్సిమం స్థాయికి వచ్చేసినాం. ఇక్కడి నుంచి ఇంకా ఫర్దర్ శారీరక రూపాంతరం అనేది చెందే అవకాశం లేదు. సో ఇప్పుడు జరగాల్సింది ఏమి అని అంటే ఇక్కడ మానసిక సంఘర్షణ అనేది స్టార్ట్ అవ్వాలి. ఈ మానసిక సంఘర్షణ ఎంత ఎక్కువ ఉంటుందో అంత మెల్లిమెల్లిగా మనస్సు ఇంకా సూక్ష్మత వైపుకి వెళ్తూ ఉంటుంది. అయితే దాదాగారు ఇక్కడ రెండు విషయాలు చెప్పారు. ఒకటి, మొదటి 25 సంవత్సరాలు అంటే మనిషి యొక్క మొదటి 20 సంవత్సరాలు ఎంత ఎక్కువ శారీరక శ్రమ, మానసిక శ్రమ అంటే సంఘర్షణ, మానసిక సంఘర్షణ ఉంటుందో అంత మేధస్సు ఉన్నటువంటి మనిషిని తయారు చేయగలం. ఇవాళ రేపు మనం అంతా ఏం చేస్తున్నాము అని అంటే, మేం పడ్డ కష్టాలు మా పిల్లలు పడొద్దు అన్న ఆతృత తాపత్రయంతో ఉన్న మనిషిని కాస్త పనికి రాకుండా తయారు చేసేస్తున్నాం. ఏమి రాకుండా తయారైపోతుంది. ఓకే, ఎందుకనంటే వాళ్ళకి అవసరం లేదు, సంఘర్షణ లేదు కాబట్టి అవసరం లేదు, అవసరం లేదు కాబట్టి వాళ్ళని వాళ్ళు అంటే అభివృద్ధి చెందాల్సిన అవసరమే లేదు అసలు. ఇంతకుముందు మనము మన రామాయణాల్లో, మహాభారతంలో వగైరాలు చూస్తే వాళ్ళంతా రాజులు, కానీ అడవిలోకి పో అని అనగానే లేచి ఏదో పిక్నిక్ వెళ్ళినట్టు వెళ్ళిపోయినారు వాళ్ళు కదా. మనము ఫ్యాన్ లేకుంటే ఎట్లా అని ఆలోచిస్తాం. వాళ్ళు మొత్తం ఒక రాజభవనం వదిలి వనవాసానికి వెళ్ళమంటే చక్కగా వెళ్ళిపోయినారు. ఎందుకనంటే వాళ్ళకి ఆ సంఘర్షణ అనేది చిన్నప్పటి నుంచి నేర్పించారు కాబట్టి వాళ్ళు వాళ్ళకి వాళ్ళే కార్పెంటర్లు. మీరు ఇక్కడ పూణే అటు సైడ్ వెళ్తే పాండవులు చెక్కినటువంటి అద్భుతమైన కొండలు గుళ్ళుగా వగైరాలుగా తయారు చేసేసినారు. అసలు రాజకుమారుడు ఎక్కడ, కొండల చెక్కుడు ఎక్కడ, మట్టి మోసుడు ఎక్కడ, ఎక్కడ అసలు సంబంధం లేని విషయాలు అవన్నీ. అయినా సరే ఆయన చేసినాడు. మనం ఇవాళ రైతు బిడ్డ రైతు కాలేడు, కార్మికుడు అంటే అసలు పని అనేది మనకు తెలియకుండా అయిపోయింది. కష్టపడొద్దు అని చూసుకుంటున్నాము, దానివల్ల మనకు అభివృద్ధి లేకుండా అయిపోయింది. అందుకే మనిషి మనసు ఇంకా ఎదగట్లేదు. ఎంతసేపు వాడు అదే కుక్క, అదే పిల్లి, అదే తిన్నామా పడుకున్నామా తెల్లారిందా, ఇంతవరకే నడుస్తుంది మన జీవితం అంతా. ఓకే, సో అదొకటి. అండ్ రెండో ఎగ్జాంపుల్ ఏం చెప్పారంటే అలెగ్జాండర్ the great గురించి. అలెగ్జాండర్ అనే విశ్వ విజేత అనేది ఏదైతే అంటామో అలెగ్జాండర్ని, ఆ విశ్వ విజేత పూర్తి భూమిని ఆల్మోస్ట్ ఆక్రమించేసుకున్నాడు. ఆక్రమించేసుకున్న తర్వాత ఆఖరికి అంటే అమరుడిగా ఉండాలనే ప్రయత్నంతో రకరకాల డాక్టర్లని వాళ్ళని వీళ్ళని అందరినీ తెచ్చుకొని ఆయన అమరుడు అవ్వడానికి చేయాల్సిన అన్ని ప్రయత్నాలు చేసినాడు. కానీ ఆఖరికి అర్థమైంది ఏమి అంటే అమరత్వం రాదు, నేను చచ్చిపోతానన్న పచ్చి నిజం అర్థమైంది అనమాట. అప్పుడు ఏం చేశాడంటే 3 కోరికలు కోరుతాడు. దాంట్లో ఒక కోరిక ఏమి అని అంటే, ఆ 3 కోరికల్లో ఒకటి, నేను చచ్చిపోయిన తర్వాత నా శవపేటికలో నుంచి నా చేతుల్ని బయటే ఓపెన్గా పెట్టి తీసుకెళ్ళాలి, అందరికీ కనిపించేలాగా. ఎందుకనంటే నేను రావడం ఖాళీ చేతులతో వచ్చాను, విశ్వ విజేతనైనా సరే నాతో ఏమి తీసుకెళ్ళట్లేదు అని మొదటి. రెండోది ఏం చెప్పాడు అని అంటే, నా శవపేటికని నన్ను రోజు చూసుకునే డాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళే మోయాలని. ఎందుకనంటే ఎంత మంచి డాక్టర్ ఉన్నా సరే వాడు ప్రాణం పోయే టైం వస్తే వాడు కాపాడలేడు అని నిజాన్ని చూపించడానికి. మూడోది, తన ఇంతగానం సంపాదించిన ధనంని ఏం ఉపయోగం లేదు, ప్రాణం కూడా కాపాడుకోలేకపోయినా అని, ఇవన్నీ ఎవరి దగ్గర నుంచి అయితే దోచుకున్నానో తిరిగి వాళ్ళకి ఇవ్వాలని నా శవం మీద చల్లుతూ రోడ్ల మీద ఆ ధనాన్ని ఎంత చల్లగలిగితే అంత చల్లండి అని చెప్పి వెళ్ళినాడు అనమాట. సో అలెగ్జాండర్ the గ్రేట్కి సంబంధించిన ఆ స్టోరీతో మనకి ఎండ్ అయింది. అండ్ మనము ఫైనల్గా లాస్ట్కి ఏమి అని అంటే, మనము ఆ అలెగ్జాండర్ అట్లా ఇంకా కావాలి ఇంకా కావాలని ఎందుకు కోరుకున్నాడు అని అంటే, తనకు యాక్చువల్లీ కావాల్సింది ఏమి అని అంటే అనంతమైన ఆ సంపద కావాలి అన్నది. ఎందుకంటే తన మూలంలోనే ఉండింది ఆ అనంతం కావాలి అంటే అట్రాక్షన్ ఆఫ్ the great, అంటే పరమాత్మ యొక్క అట్రాక్షన్ అనేది అనిపిస్తూ ఉండింది. కానీ ఆయన ఎతుకుతుందంతా ఎక్కడ భౌతిక ప్రపంచంలో ఎతుకుతూ ఉండడం వల్ల ఆయన ఎంతసేపు భౌతిక ప్రపంచం మీద కాన్సన్ట్రేట్ చేశాడు, కానీ నిజంగా ఏదైతే అనంతమో దాని వైపు చూడలేదు.